Railway ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇక నుంచి ఫ్రీ OTT. డీటెయిల్స్ చూద్దాం. ఇండియన్ రైల్వేస్ ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. ట్రైన్ జర్నీలు బోరింగ్గా ఫీల్ అయ్యే వారికి ఇది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. రైల్వే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు, అలాగే ప్రయాణాన్ని ఆనందంగా మార్చేందుకు రైల్వే సంస్థ ఒక మంచి యాప్ను అందుబాటులోకి తెచ్చింది. అదే రైల్ వన్. ఈ యాప్ ఈ యాప్లో టికెట్ బుకింగ్ రిపీట్ ఈ యాప్లో ticket booking, P N R status, rail live location వంటి సాధారణ సేవలతో పాటు ఉచితంగా సినిమాలు చూసేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా రైలు ప్రయాణాలు చేసేవారికి ఈ సర్వీస్ మంచి అవకాశమని చెప్పొచ్చు. ప్రయాణంలో వినోదం కోసం స్మార్ట్ ఫోన్లో సినిమాలు, వెబ్ సిరీస్లు చూడడానికి డేటా ప్యాక్లు అయిపోవడం, నెట్వర్క్ సమస్యలు రావడం వంటి ఇబ్బందులకు ఇది చెక్ పెడుతుంది. ఈ యాప్లో ప్రయాణికులకు వివిధ భాషల్లో సినిమాలు, డాక్యుమెంటరీలు, వినోద కార్యక్రమాలు అందుబాటులో ఉంటాయి. రైలులోని ఉచిత వైఫై సదుపాయాన్ని ఉపయోగించుకోవచ్చు. ప్రయాణికులు ఈ OTT కంటెంట్ను ఫ్రీగా స్ట్రీమ్ చేసుకోవచ్చు. రైల్ వన్ యాప్ అనేక రైల్వే సర్వీసులను అందిస్తోంది. ఇదివరకు టికెట్ బుకింగ్ కోసం ఒక యాప్, అన్రిజర్వ్ టికెట్ల కోసం మరొక యాప్, భోజనం ఆర్డర్ చేయడానికి ఇంకొక యాప్ ఉపయోగించేవాళ్ళం. ఇప్పుడు ఈ అన్ని సేవలు రైల్ వన్ యాప్లో పొందొచ్చు. దీనివల్ల ప్రయాణికులు వేర్వేరు యాప్లను డౌన్లోడ్ చేసుకునే అవసరం ఉండదు. అలాగే వాటి లాగిన్ వివరాలు గుర్తుంచుకోవాల్సిన ఇబ్బంది లేదు. ప్రస్తుతం ఈ app Google Play Store, Apple app స్టోర్లో అందుబాటులో ఉంది. రైల్వే టికెట్ బుకింగ్తో పాటు ప్లాట్ఫామ్ టికెట్లు, రైల్లో ఫుడ్ ఆర్డర్ చేయడం, రైల్వే సహాయం కోసం రైల్ మదత్ సేవలను పొందడం వంటివి ఈ యాప్లో ఈజీగా చేయొచ్చు.